గొంతునొప్పికి, జలుబు, దగ్గు నుంచి చాలా ఉపశమనాన్ని పొందవచ్చు. దీనికోసం ముందుగా నేనైతే ఫ్రెష్గా చెట్టు మీద పుదీనా, తులసి, ఓమ ఆకుల్ని తీసుకొని టెన్ మినిట్స్ ఉప్పు నీళ్ళలో నానబెట్టాను. ఆ తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని దీన్ని మనం ప్రిపేర్ చేసుకుని చూపిస్తాను. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దీన్ని వేడి చేసుకోవాలి. మనము ఈ పుదీనా, తులసి, ఓమాకు తీసుకోవడం వల్ల సీజన్గా వచ్చే ఈ రైనీ సీజన్లో వచ్చే, చలికాలంలో వచ్చే గొంతు నొప్పి, జలుబు దగ్గర నుంచి చాలా వరకు మనకు రిలీఫ్ ఉంటుంది. ఈ కషాయం అంటే ఏదో ఉండదు. ఈ మూడింటిని కలిపి మనము వేడి నీళ్ళలో మరిగించి దాన్ని ఒక గ్లాసులో తీసుకొని తేనె కలుపుకొని గోరువెచ్చగా మనం తాగితే మనకు చాలా రిలీఫ్ ఉంటుంది. ప్లస్ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మనకి ఏ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా గొంతు నొప్పి కానీ జలుబు, దగ్గు నుంచి ఏ ప్రాబ్లం అయినా ఇది తాగడం వల్ల దాన్ని ఫేస్ చేయొచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి ఎవరైనా కూడా ఈ కషాయాన్ని తాగొచ్చు. పేరు కషాయం అనే ఉంటుంది కానీ అలా ఉండదు, చాలా బాగుంటుంది. మనము ఉదయాన్నే టీ కాఫీల బదులు ఈ సీజన్లో, అంటే ఇది బాగా ఎండలు వర్షాలు వస్తుంది కాబట్టి చాలామందికి జలుబు దగ్గులు వస్తున్నాయి. సో మీరు ఇలాంటి కషాయాన్ని ప్రిపేర్ చేసుకుంటే అన్నిటి నుంచి రిలీఫ్ పొందవచ్చు. సో వాటర్ మరుగుతున్నాయి. ఈ మరిగే వాటర్లో మనము కొంతమంది పుదీనా, తులసి ఆకులు వేసి చేస్తారు. నేను ఓమ ఆకులను కూడా వేసాను. ఓమ కూడా ఓమాకు కూడా చాలా మంచిది హెల్త్కి. దీన్ని తినడం వల్ల తినడం కానీ తాగడం వల్ల కానీ డైజెషన్ ప్రాబ్లం కానీ గొంతు నొప్పి, జలుబు, దగ్గు నుంచి చాలా రిలీఫ్ వస్తుంది. సో నేను ఓమ చెట్టు తెచ్చి మా ఇంట్లో అయితే నాటాను. అది చాలా పెద్దగా అయింది. నేను తెలిసిన వాళ్ళకు కూడా ఇది చెప్పి ఇస్తున్నాను. సో వాటర్ బాయిల్ అయ్యాయి. దీంట్లో హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా గొంతు నొప్పి, జలుబు, దగ్గుతో బాధపడుతుంటే ఎన్ని సిరప్లు వాడినా కూడా మీకు తగ్గకపోతే ఇలా చేయండి. ఈ మరిగే వాటర్లో నేను ఓమ ఆకులను వేస్తున్నాను. చాలామందికి ఓమ ఆకులు దొరకపోవచ్చు. అలాంటి వారు పుదీనా, తులసి ఆకుల్ని వేసుకొని మరిగించుకుంటే మనకి కషాయం రెడీ అయిపోతుంది. హాయ్ అండి, తులసి ఆకులు ఇవైతే ఎక్కడైనా కూడా మనకు లభిస్తాయి తులసి ఆకులు. నెక్స్ట్ మింట్, పుదీనా. పుదీనా చూడండి, ఎవరిలో అయినా కంపల్సరీ ఈ పుదీనా ఆకులు దొరుకుతాయి. పుదీనా, తులసి ఈ రెండింటితోనే తయారు చేసుకోవచ్చు కషాయాన్ని.
హాయ్ రోహిత్ గారు. మనకైతే ఇది రెడీ అయిపోతుంది. దీన్ని ఒక టెన్ మినిట్స్ మనము మరిగించుకుంటే మనకు కషాయం రెడీ అయిపోతుంది. తర్వాత మనము ఇది చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైనా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ఇది తాగవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. హెల్త్కి చాలా మంచిది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. నేనైతే నాకు జలుబైన కాఫ్ కోల్డ్ అలా వస్తే కంపల్సరీ ఏ మెడిసిన్ తీసుకోను, ఇది తాగుతాను. అది కంప్లీట్గా వన్ టూ డేస్లో పోతుంది. సో మనం ఏదైనా సరే సైడ్ ఎఫెక్ట్ లేనివి తీసుకోవాలి. ఎందుకంటే మనం తినే ఫుడ్లో కూడా చాలా కెమికల్స్ కలుస్తున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. న్యాచురల్ పద్ధతి వినియోగిస్తే చాలా మంచిది. చూడండి, ఈ ఓమ ఆకు వేయడం వలన కలర్ చేంజ్ అవుతుంది, గ్రీనిష్లో వస్తుంది. హాయ్, మీరు కూడా ఎర్లీ మార్నింగ్ ఈ కషాయాన్ని తయారు చేసుకొని తాగండి. నచ్చని వాళ్ళు ఇందులో కాస్త తేనె, నిమ్మరసం కలిపి తీసుకుంటే టేస్టీగా ఉంటుంది. మామూలుగా మనం చాలామంది తాగుతూ ఉంటారు కదా గ్రీన్ టీ, సేమ్ అలానే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కషాయం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సీజన్గా వచ్చే మనకు త్రోట్ ఇన్ఫెక్షన్స్, కాఫ్, కోల్డ్ నుంచి ఉపశమనాన్ని పొందవచ్చు మనం. చూడండి, హాఫ్ బాయిల్డ్ అయిపోయింది. మనము గ్లాస్ వాటర్ తీసుకుంటే అది హాఫ్ వరకు వచ్చే వరకు మరిగించుకోవాలి. అప్పుడే అందులో ఉన్న ఆకులో ఉన్న అన్ని విటమిన్స్ అవన్నీ కూడా అందులో వచ్చేస్తాయి వాటర్లోకి. నేను ఇలా ఎందుకు కలుపుతున్నానంటే పైన ఉన్నాయి కాబట్టి దీన్ని ఇలా కలుపుతున్నాను. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. తులసి పుదీనాతో మనము ఈ కషాయాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇది తాగండి. మీకు గొంతు నొప్పి, దగ్గు నుంచి, జలుబు నుంచి చాలా రిలీఫ్ వస్తుంది. కొంతమంది పచ్చివి కూడా మిక్సీ చేసుకొని వడగట్టి తాగుతారు. అలా తాగడం చాలా కష్టంగా ఉంటుంది. సో ఇలా అయితే మనం గ్రీన్ టీ ఎలా తాగుతామో అలా తాగొచ్చు, న్యాచురల్గా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. హాయ్ రోహిత్ గారు. ఎర్లీ మార్నింగే చేస్తున్నా కాబట్టి <clears throat> present నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా ఉంది ఈరోజు మార్నింగే. సో నేను ఇది ప్రిపేర్ చేసి తాగుతాను.
సాల్ట్ వాటర్లో టెన్ టెన్ మినిట్స్ సోక్ చేయాలి ఈ పుదీనా, ఓమ, తులసి ఆకుల్ని. తర్వాత త్రీ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాతనే ఇది చేయాలి. ఎందుకంటే చెట్టు మీద చాలా బ్యాక్టీరియా అది ఇది డస్ట్ ఉంటుంది కాబట్టి నీట్గా కడుక్కున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. తులసి, పుదీనా, ఓమాకు కషాయం చూడండి గ్రీనిష్లో వచ్చేసింది. హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా గొంతు నొప్పి, జలుబు, దగ్గు ఉంటే ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు ఎర్లీ మార్నింగే తాగండి, లేదా ఈవినింగ్ కూడా తాగొచ్చు. కాకపోతే రిజల్ట్ చాలా వరకు రిజల్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎర్లీ మార్నింగే తాగాలంటే చాలామంది ఇబ్బంది పడుతుంటారు. సో ఎనీ టైం ఏదైనా టైంలో అయినా తాగొచ్చు ఇది. చాలామంది తెలీదు. ఇది ఓమ, ఓమ ఆకు, తులసి ఆకు, పుదీనా ఆకు. హాయ్ ఫ్రెండ్స్, మార్నింగే టీ తాగే బదులు ఇలా మనము దీన్ని కషాయం అంటాం కానీ అంత అలా ఉండదు, మామూలుగా గ్రీన్ టీ లాగానే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు, చాలా మంచి రిలీఫ్ ఉంటుంది. ప్లస్ ఇమ్యూనిటీ పవర్ కూడా మనకు పెరుగుతుంది. సీజన్గా వచ్చే ఈ cough, cold, fever, throat infections నుంచి మనకి చాలా వరకు రిలీఫ్ ఇస్తుంది ఈ కషాయం. చూడండి, మనం తీసుకున్న వాటర్ హాఫ్ అయ్యే వరకు కూడా దీన్ని మరిగించాలి. మరిగించిన తర్వాత మనము వాటర్ని వడగట్టుకొని అందులో కాస్త తేనె, ఇష్టమున్న వాళ్ళు నిమ్మరసం, కొద్దిగా నిమ్మరసాన్ని వేసుకొని అది కలుపుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే తాగేయాలి. చల్లగా తాగితే దీని ఎఫెక్ట్ అంతగా ఉండదు. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. మీలో కూడా ఎవరికైనా infections, throat infections, cough, cold ఉన్న వాళ్ళు ఇలా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ తాగండి. ఈవినింగ్ కంటే మార్నింగే చాలా రిజల్ట్ బాగుంటుంది. సో హాఫ్ బాయిల్ అయ్యాయి. ఇంకొక టూ త్రీ Hi friends, Sunday morning అందరూ ఏం చేస్తుంటారు? ఇంకా పడుకొని ఉంటారు. మా ఇంట్లో కూడా ఇంకా లేవలేదు ఎవరు. సో హాఫ్ బాయిల్డ్ అయిపోయాయి. బాయిల్డ్ అయిపోయాయండి. దీన్ని మనం ఇలా వడకట్టుకోవాలి. చూడండి, దీంట్లో కాస్త తేనె, కాస్త తేనె కలుపుకొని మనం తాగొచ్చు. కషాయం రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు తాగండి. ఇలా చేయడం వల్ల మనకి థ్రోట్, కోల్డ్, కాఫ్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా తగ్గుతాయి. చూడండి, ఇంకా ఇది అన్నమాట. దీంట్లో ఉన్న మొత్తం మనకు వాటర్లోకి వచ్చేసి మన కషాయం రెడీ అయిపోయింది. So bye friends.